కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనము చేయక చేయకయుందున.
కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనము చేయక యుందును. జాగ్రత్తగానండి. దేవుడు ఒక దేశాన్నైనా ఒక పట్టణాన్నైనా కాపాడబడాలంటే ఆ దేశంలో ఎంత ఇంజనీర్లున్నా, జాగ్రత్తగానండి, ఎంత సైంటిస్టులున్నా, ఎంత ధనవంతులున్నా, తెలివైన ఉన్నా, దేవుడి ఉగ్రత వచ్చినప్పుడు ఆ పట్టణాన్ని వారి సైంటిస్టులు కానీ, ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ, లేదు వారికి ఉన్న ఆర్కిటెక్ట్ కానీ, ఏ యంత్రాంగం కూడా ఆయన ఉగ్రత నుండి తప్పించబడదు, తప్పించలేరు. కానీ దేవుడు ఉగ్రత నుంచి తప్పించేదే తెలుసా? ఆ దేశములో కొద్ది మంది ఉన్న నీతిమంతుల నీతిని బట్టి మాత్రమే ఆ దేశాన్నైనా, ఆ గ్రామాన్నైనా, ఆ కుటుంబాన్నైనా దేవుడు కాపాడతాడు. దేవునికి స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. ఒకవేళ నువ్వు ప్రార్థన పరురాలవైనా సరే, క్రైస్తవురాలు అయితే నీలో నీతి లేకపోతే నీ ప్రార్థన బట్టి నువ్వు కాపాడబడలేవు.